Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రైని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకా బెండకాయలు అనేవి జిగురు లేకుండా బాగా పొడి పొడిగా వేగుతూ రావటానికి ఏమేమి టిప్స్ యూస్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే 3/4 కిలో వరకు కూడా లేత బెండకాయల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసేసుకొని దాంట్లో 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇది హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఒక్కో టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే 2.5 టేబుల్ స్పూన్ల వరకు కూడా పచ్చిశనగపప్పు వేసుకున్నాను. వీటితో పాటుగా ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవి దోరగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకున్నాను. ఈ బెండకాయల్ని మనం వేయించుకోవడానికి ముందుగా ఒక అరగంట నుంచి గంట సేపు కనుక చక్కగా గాలికి ఆరబెట్టినట్లయితే మనకి ముక్కలు అనేవి అంటుకోకుండా వస్తాయి. వాటిలో ఉండే తేమ అలాగే జిగురు కూడా చాలా వరకు డ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా మనము కడాయిలో వేసేసుకొని తాలింపుతోటి బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా బాండి అంతా కూడా పరుచుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్నటువంటి కడాయికి అంచులు వెంబటి బాగా వెడల్పుగా చేసుకొని బెండకాయల్ని కలుపుకోవటం వల్ల అవి మనకి త్వరగా వేగిపోతాయి. మనం దగ్గరే ఉండి కనుక వేయించుకునేటట్లయితే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న ప్రతిసారి కూడా వెడల్పుగా పరుచుకొని వేయించుకున్నట్లయితే మనకి 10 నుంచి 15 నిమిషాల లోపలే ఇవి మొత్తం కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత అవి సగానికి సగం అయిపోయి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ స్టేజీలో దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక 2 నిమిషాల పాటు కలిపెట్టుకోవాలి. ఈ స్టేజీలో స్టవ్ని సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదండి. మామూలుగా అన్ని కూరగాయలకి కూడా ఉప్పు అనేది ముందుగా వేసినట్లయితే అవి చాలా బాగా వేగుతాయి. కానీ బెండకాయలకి ఉప్పు ముందుగానే వేసినట్లయితే జిగురు అనేది ఊరి అవి మెత్తబడిపోతాయి అన్నమాట. కాబట్టి బెండకాయలను పూర్తిగా వేయించుకున్న తర్వాత మాత్రమే ఉప్పును కలుపుకోవాలి. చూడండి, ముక్కలన్నీ కూడా బాగా పొడి పొడిగా వచ్చాయి. అలాగే మంచి రంగులోకి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ని నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ముక్కలన్నీ కూడా చల్లారే లోపల మనము వీటిలోకి కావాల్సిన కారాన్ని రెడీ చేసుకుందామండి. ముందుగా అయితే 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా వేరుశనగపప్పుని నూనె వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని అలాగే పావు చిప్ప వరకు కూడా ఎండు కొబ్బరిని తీసుకొని సన్నని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు కూడా ప్లెయిన్ ఎండు కారాన్ని కలుపుకోవాలండి. ఇంకా రుచికి తగినంతగా ఉప్పు వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా చట్నీ శనగపప్పును వేసుకోవాలండి. అవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత చివరిగా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది మరీ ముద్దగా రావాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేపుడులోకి దాదాపుగా 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఈ కారం అనేది సరిపోతుంది.
ఈ స్టేజ్లోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి వేరుశనగ పప్పుని కూడా మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే యాజ్ it ఈజ్గా గుళ్ళుగానే వేసేసుకోవచ్చు అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి బెండకాయ ఫ్రైని మనం రసం సాంబార్ తోటి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి బెండకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.